హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలా ఉండారండి? ఇక మేమైతే చాలా బాగున్నాం. ఇంక ఈరోజు వీడియో వచ్చేసి నేను మ్యాచింగ్ సెంటర్కి వెళ్ళానండి. ఇదిగో చూపిస్తున్నాను చూసారా, మనకి టైలర్కి సంబంధించిన మెటీరియల్స్ మొత్తం ఇక్కడ ఉంటాయండి. అలాగే maggam వర్క్కి సంబంధించిన మెటీరియల్స్ కూడా ఉంటాయి. ఇంకా ఇదిగో చూపిస్తున్నాను చూడండి. ఇంక ఇవి వచ్చేసి పొట్టు అనమాట, పొట్టు క్లాత్ అనమాట. ఇప్పుడు ఒక్క రంగుకి ఎన్ని షేడ్లు అయితే ఉంటాయో ఇవన్నీ కలర్స్లు అనమాట ఇవి. ఇంకా ఈ పైన వచ్చేసేమో చెమ్కీ వర్క్ క్లాత్ అనమాట. ఓకే, ఇంకా ఇవన్నీ లైనింగ్లు అండి. లైనింగ్లు కానించి ఫాల్స్లు, అలాగే ఇప్పుడు మనకి maggam వర్క్కి సంబంధించిన మెటీరియల్స్ మొత్తం కూడా ఈ షాప్లో ఉంటాయండి. నాకు ఏం కావాలన్నా కూడా నేను ఈ షాప్కే వస్తాను. ఇది చూసారు, ఇదైతే ఎంబ్రాయిడింగ్ క్లాత్ అండి. ఇంక పై వచ్చేసి నెట్ క్లాత్ అనమాట. ఈ నెట్ క్లాత్లోనే డిజైన్ అయితే చాలా వెరైటీ వెరైటీగా ఉన్నాయండి. కలర్స్లు కూడా చాలా ఉన్నాయి. ఓకే, ఇంక ఇదేమో ఎంబ్రాయిడింగ్ క్లాత్ అనమాట. ఇవి ఫ్రాక్స్కి అయితే చాలా బాగుంటాయండి. ఇంకా ఇవేమో ఫాల్స్లు చూసారా. ఇంక ఇవన్నీ వచ్చేసి పట్టు క్లాత్ తానులు అండి. ఇందాక నేను చూపించిన నెట్ క్లాత్ ఏమో డిజైన్ మార్పు, ఇది వేరే డిజైన్ అండి. కలర్స్లు చూసారా అసలు ఎంత బాగున్నాయో. ఓకే, ఇంక ఇవి వచ్చేసి జెర్రీలో నెట్ క్లాత్ అనమాట. అలాగే సిల్వరు, బ్లాక్ కూడా ఉంది చూడండి. ఓకే, సిల్వరు అలాగే గోల్డ్, బ్లాక్ అనమాట. ఓకే, ఇంకా ఇటువైపు వచ్చేసి ఇదంతా బనారస్ క్లాత్ అండి. మనకి బ్లౌజులకు సంబంధించి దేనికైనా యూస్ చేసుకోవచ్చు అండి, ఫ్రాక్స్కి కానివ్వండి. ఓకే, ఇవన్నీ కలర్స్లు. ఇంక ఇవి వచ్చేసి లైనింగ్లు అండి. అన్ని కలర్స్లు అండి. ఈ రంగు ఉంటుంది, ఈ రంగు లేదనుకోవటానికి లేదు. చూడండి కలర్స్లు ఎన్ని కలర్స్లు. ఇంక ఇవేమో గోల్డ్ అనమాట. మనం పైపింగ్కు వాడుకుంటాం కదండి, గోల్డ్ పైపింగ్ అలాగే సిల్వర్ పైపింగ్, వాటికి సంబంధించిన జరీ క్లాత్ అండి అది వచ్చేసి. ఇంక ఇవన్నీ పాలిస్టరు అలాగే కాటన్ లైనింగ్లు అనమాట. చూసారా, అన్ని తాండ్లేనండి. చూసారా, ఇంక ఇవన్నీ కూడా ఒక్కొక్క రంగుకి ఇవన్నీ కలర్ షేడ్లు అనమాట. ఓకే, అలాగే ఈ కింద వచ్చేసి జిప్పులండి. ఇంకా ఈ షాప్ వాటికి వచ్చేసి లైనింగ్లు, ఫాల్స్లు, అలాగే మనకి కావాల్సిన జాకెట్ ముక్కలు, ఇంకా వాటికి సంబంధించిన షాప్ అనమాట. ఇంకా ఇటువైపు వచ్చేసి స్టోన్స్, అలాగే బటన్స్, అలాగే లేసులు, కుందన్స్, ముత్యాలు, ఇక ఇలాంటివి ఇంకా అన్నీ ఉంటాయండి. మనకి కట్ వర్క్ లేసులతో సహా ఉన్నాయండి. ఓకే, ఇక్కడ మనకి అదే చెప్పాను కదండి, tailoring కి సంబంధించి కానివ్వండి, maggam వర్క్కి సంబంధించిన కానివ్వండి, ఇంకా ప్రతిదీ మనకి ఒక వస్తువుకి వస్తే ఇక మనకి కావాల్సినవన్నీ కూడా ఇక్కడ అందుబాటులో ఉంటాయి. ఇంక ఇవి వచ్చేసి స్టోన్స్, అలాగే కుందన్స్ అవన్నమాట. ఇంక ఈ బాక్స్లో వచ్చేసి హ్యాంగర్స్ అండి, బ్లౌజులకి అలాగే లెహంగాస్కి వేసుకునే హ్యాంగర్స్ అనమాట. ఇంక నేను వీడియో తీస్తుంటే అంకుల్ వచ్చేసి ఈ విధంగా చూపిస్తున్నారు. ఇంక చూడండి, ఇవి వచ్చేసి మల్టీ కలర్ అయ్యి చాలా బాగున్నాయండి. అలాగే స్టోన్స్ కూడా ఉన్నాయండి. ఇవి చూడండి, ఇవి వచ్చేసి స్టోన్స్, అలాగే కుందన్స్తో చేసినవి కూడా ఉన్నాయి చూసారా. ఇవి వచ్చేసి స్టోన్స్ అండి, మల్టీ కలర్స్ కూడా ఉన్నాయి. ఇదిగో చూడండి అసలు ఎంత బాగున్నాయో మల్టీ కలర్స్. ఇవి లెహంగాకి అయితే భలే బాగుంటాయండి. ఓకే, ఇంక ఇవి వచ్చేసి చీరకి కొంగు ముళ్ళు అండి, కుచ్చులు. ఇవి వచ్చేసి కుచ్చులు అనమాట. ఇంక ఈ విధంగా వీడియో అయితే తీసానండి. ఇంక ఈ షాపుకి వచ్చి నేనేం తీసుకున్నానో చూపిస్తున్నాను చూడండి. ఇంకో ఫాల్స్లు అయితే 6 ఫాల్స్ల దాకా తీసుకున్నానండి. అలాగే ఇది వచ్చేసి జెరీ థ్రెడ్ అండి, వెనకమాల మనకి బ్లౌజ్కి వేసుకుంటాం కదండి అదండి. ఇదేమో గోల్డ్ లేస్ అండి, మనకి ఏ బ్లౌజ్కైనా కూడా మ్యాచ్ అయ్యే గోల్డ్ కాబట్టి గోల్డ్ కలర్ ఒక కోన్ తీసుకున్నానండి. ఇవేమో ఇంకా పట్టు చీర ఉందండి, అది ఆ చీర కూడా చూపిస్తాను. వాటికి మ్యాచ్ అయ్యేలాగా గోల్డ్ కలరు, అలాగే చంద్రకాంత అండి ఈ రంగు, ఆ రెండు రంగులు కలిపి తీసుకున్నాను. ఒకటేమో చంద్రకాంత, ఇంకా మరొక రంగేమో బునుగండి. అవి కూడా 2 జతలు హ్యాంగర్స్ తీసుకున్నాను. అలాగే 6 ఫాల్స్ల దాకా తీసుకున్నాను. ఓకే, ఇవి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇంక ఎరుపు రంగు తెలుపు రంగు వచ్చేసి పాలిస్టర్ అండి, ఎందుకంటే ఈ ఫ్రాక్స్ కానీ తీసుకున్నాను అనమాట. ఇంక ఇవి వచ్చేసి లైనింగ్లు అండి, బ్లౌజ్ లైనింగ్లు. ఇప్పుడు నేను ఎన్ని లైనింగ్లు అయితే తీసుకున్నానో అన్ని బ్లౌజులు ఇప్పుడు నాకు రెడీగా ఉన్నాయి. ఇవి ఎమ్మటే కటింగ్ చేసి స్టిచ్చింగ్ చేసేవి. ఓకే, ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఒక 2 మీటర్స్ అయితే బకరం క్లాత్ తీసుకున్నానండి. మనకి బ్లౌజ్ మోడల్కి సంబంధించిన క్లాత్ అనమాట. ఇవి నేను తీసుకున్నాను. ఇవి చూస్తానికి కొద్దిగా అయినా కూడా నాకు కాస్ట్ అయితే చాలా పడ్డాయండి. ఇందాక నేను చూపించాను కదండి చీరకి కొంగు ముళ్ళు అలాగే హ్యాంగర్స్, ఇది చూసారా, దీనికోసం అని చెప్పి తీసుకున్నానండి, ఈ చీర కోసం అని చెప్పేసి. అవి ఏ విధంగా మ్యాచింగ్ అనేది కూడా చూపిస్తాను. ఇంక ఇది వచ్చేసి చీర అండి. మనకి మన ఛానల్లో ఎప్పుడైనా కూడా బ్లౌజ్ కటింగ్ అప్పుడు శారీ అయితే చూపిస్తాను కదండి. అలాగే ఇప్పుడు హ్యాంగర్స్తో పాటు చీరను కూడా చూపిస్తున్నాను. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకా చూసారా, ఈ పవిటి కొంగుకి తీసుకున్నాను అనమాట. ఇందాక చూపించిన గోల్డ్ కలరు అలాగే రాణి రంగు ఇది ఈ విధంగా కుచ్చులు కానీ తీసుకున్నానండి, వెవటి చెంగు కుచ్చులు కానీ. ఇంక బ్లౌజ్కి వచ్చేసి హ్యాంగర్స్. ఇంక వీడియో అయితే ఇదండి. ఇంక నేను చూపించిన షాప్లో ఉన్న మెటీరియల్స్ కానివ్వండి, ఇంకా నేను తీసుకున్నవి కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.